పేరు ఎస్ రంగనాయకు, నా పేరు కా కావ్యశ్రీ జ్యోతి. నాకు ఇద్దరు కొడుకులు, రాహుల్ గోపిదేవ్, వరుణ్ గోపిదేవ్. బాబు వచ్చేసి నైన్త్ క్లాస్, ఇంకా బాబు వచ్చేసి సెవెంత్ క్లాస్ అవుతున్నారు. నాకు ఏమంటారు ఇక అప్పటి నుంచి మేము బాగానే ఉన్నాం. ఇద్దరు ఆడపడుచులకు చదివించి ఒక ఆమె ఉద్యోగం వచ్చేదాకా చదివించినాం. ఇద్దరు ఆడపడుచులకు మేమే కన్యాదానం చేసినాం. ఒక అమ్మాయికి మా అన్నయ్యకే ఇచ్చినాము. ఇంకా ఆడపడుచుకి బిడ్డకు కూడా మేమే పెళ్లి చేసినాం. భర్తను ఇడిచిపెట్టేసి వస్తే కూడా నేనే ఆమెకు షెల్టర్ ఇచ్చి ఊర్లో ఒక స్థలం ఇచ్చి కూడా ఆమెకు ఇల్లు కట్టించి ఆడపడుచు కింద సహాయం చేసిన నేను. మేము ఇక్కడ ఇక్కడికి ఈ ఎంజాల్కి వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినాం. ఇక్కడికి వచ్చి ప్లాట్ తీసుకొని రెండు వేల ఇరవై ఇరవైలో ఇల్లు స్టార్ట్ చేసినాం. ఇరవై ఒకటిలో వచ్చినాము. ఇరవై రెండు నుంచి మాకు గొడవలు అవుతున్నాయి. మరి ఎందుకో తెలియదు. ఒక అమ్మాయి వచ్చినప్పటి నుంచి మాకు ఇట్నే గొడవలు అవుతున్నాయి. ఆ అమ్మాయిని తీసుకొని ఇప్పుడు నా సార్ ఏమంటే నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు వద్దు అని అంటున్నాడు. మళ్ళీ మా ఆడపడుచులు మా భర్తకి కట్నం అని వేధిస్తున్నాడు. మళ్ళీ నన్ను విడాకులు ఇవన్నీ చంపేయాలని చూస్తున్నాడు. నా భర్త నన్ను చంపేసి వేధిస్తున్నాడు.
ఎవరైనా ఆయన పేరు ఇది.
నా భర్త పేరు వచ్చేసి రంగనాయక్ అండి.
ఏం చేసేయండి?
ఆయన ఏఆర్డిఎస్పి
ఏఆర్డిఎస్పి.
మెదక్లో చేస్తున్నాడు ఇప్పుడు. ఆల్రెడీ నేను ఉమెన్స్ ప్లేస్లో ఇట్లా కౌన్సిలింగ్ కోసం పిటిషన్ పెట్టాను నేను. కేసు ఏం పెట్టలేదు, కాబట్టి అట్లా పెట్టించిన. అక్కడ కౌన్సిలింగ్ కూడా ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది. వస్తున్నాడు పోతున్నా, వస్తున్నాడు పోతున్నా. పెద్ద మనుషులు కూర్చున్నా నేను పెద్ద మనిషికి రాను, ఎక్కడికి రాను నేను, నాకు అవసరం లేదు, నాకు నువ్వు వద్దు సార్. నా ఇంట్లో కామ ఉంటుందా?
ఓకే, ఏం చెప్పండి.
ఇల్లు కాల్ చేయాలి.
ఏ కాదు అడుగు.
నా ఇంట్లో కిరాయికి ఉంటుందా కామ?
ఆహా.
ఇల్లు కాల్ చేయాలి. నాకు నా భర్త నా పిల్లలు కావాలి.
ఆమెకు పెళ్ళి అయింది ఆమెకు?
ఆమెకు పెళ్ళి కాలేదు.
ఆమె ఏం చేస్తుంది?
మరి ఆమె ఏం చేస్తారో సార్ ఇది తెలియదు సార్. ఆమె కోసం ఒక ఆయన అయితే వస్తాడు, ఆయన పేరు సంతోష్. మరి ఆయనేమో బిజినెస్ చేస్తాడట సార్. మరి వాళ్ళ పెళ్ళి సాజీరం కడతారో ఏం జీరం కడతారో నాకు తెలియదు. అది మా తమ్ముడిని చెప్పు తీసుకొని కొట్టింది. మా తమ్ముడికి ఇక్కడ బ్యాంక్ బ్యాంకులో జాబ్ చేస్తాడు. ఆ మొన్న నైట్ మా సార్ ముందులే కొట్టింది ఆమె.
వచ్చిర్రు sir.
ఆమె ఎవరు సార్ కొట్టడానికి నా తమ్ముడికి? ఏం అవసరం ఆమె కొట్టడానికి? ఇప్పుడు నేను వచ్చిన నేను నా ఇంటికి వస్తే తాళం తీస్తలేడు.
Okay okay
ఆమె ఎవరో నాకు తెలియదు అని అంటున్నాడు ఆయన.
okay okay sir, okay sir,
ఆయనకి నేను ఎవరో తెలియనప్పుడు చూపించాలి కదా నేను ఎవరు నన్ను మరి.
okay okay sir,
ఇప్పుడు ఆమె ఇంట్లో ఉంది, వాళ్ళ ఇంట్లో ఉండి బయటికి రావట్లేరు.
okay okay అదే ఫోన్లో చేస్తాను సార్. Thank you sir.